మన వక్బట్ స్థలం 13 ఎకరా 33 సెంటు ఉందో దాని గురించి ఒక వారం ముందు మేము మాట్లాడడం జరిగింది. అజీజ్ భాయ్ గారు నిన్న వచ్చారు. చాలా ముస్లింలు ఏ అనుకున్నారంటే, అబ్బా అజీజ్ భాయ్ వచ్చేసారు, ఏదో కరెక్ట్గా న్యాయం చేసి ఏదో మాట్లాడేస్తా అని చాలామంది ఊహించారు ముస్లిమ్స్. నిన్న ఏం చేశారు, అజీజ్ భాయ్ గారు వచ్చి ఓన్లీ ఫోటోలు వీడియోలు తీర్చుకొని వెళ్ళిపోయారు ఆయన. అంతేగాని ముస్లింలకి సమాధానం చెప్పలేదు. నేను ఫస్ట్ చెప్పాను, ఈ పహారీ మొత్తం ఒక సర్వే చేసి ఒక పహారీ కట్టి ఒక గేట్ వేస్తానని చెప్పారు. ఎవరికి చెప్పారు మీరు? ఈ స్థలం జామియా మసీద్ స్థలం. ఇది జామియా మసీద్లో శుక్రవారం మీ కమిటీ అయినా, అదే మీరు వేశారు కదా కమిటీ, వాళ్ళేనా మీరేనా ఎవరైనా మసీదు ఎలా చేశారా? ఒక్కడైనా ఈ పని మేము చేపిస్తామని చెప్పలేదు మీరు. మళ్ళా నిన్న వచ్చి మీరు ఏం చెప్తున్నారంటే, నేను ఫస్ట్ చెప్పాను, మళ్ళా వచ్చి మళ్ళా చెప్తున్నాను అని చెప్పారు. ఏం సార్, మీ పైన ముస్లిం అందరూ నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకం పోయింది ఇప్పుడు. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక రూపాయి కూడా లేదని చెప్పారు. అంత అవసరం లేదు అజీజ్ భాయ్ గారు. మన ముస్లిం అందరూ రూపాయి కాదు 10-10 రూపాయలు మేము వేసుకుంటాం, దీనికి ఖర్చు మేము పెట్టుకుంటాం. పహరీ అయినా, గోడ అయినా, శ్మశాన అయినా, ఈద్గా అయినా, మసీద్కైనా దీనికి మీ తరపు నుంచి మీరు డొనేషన్ ఎంత ఇస్తారు? ఫస్ట్ మీరు రాష్ట్ర వక్ఫ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు, ఫస్ట్ ఏంటంటే మీరు వక్ఫ్ చైర్మన్ కాదు, ఫస్ట్ మీరు ఒకటి ముస్లిం. మీరు ఫస్ట్ ఈ స్థలంకి ఎంత డొనేషన్ ఇస్తున్నారు మీరు చెప్పండి. ఎందుకంటే రూపాయి కూడా లేదని చెప్పారు కదా. మన ముస్లిం అందరూ 10-10 రూపాయలు ఇస్తాం. ఈ ఉన్న ప్రాంతంలో ఇక్కడ మసీద్ లేదు. మసీద్కి పోవాలంటే ఇప్పుడు ఫజర్ నమాజ్కి వెళ్ళాలంటే ఉదయం 5 గంటలకి ఎంత కష్టం ఉంటుంది. అందుకు ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మసీద్ కావాలా. రెండోది ఏంటంటే మన ముస్లింలకి 2 పండగలు, ఒక రంజాన్, ఒకటి బక్రీద్. దానికి ఒక ఈద్గా కావాలా. ఈద్గా ఎక్కడ ఉంది? మాకు బాషీ దర్గాలు ఉంది. ఇక్కడి నుంచి పోవాలంటే ఎంత కష్టం ఉంటుంది, అది కూడా నడుచుకొని పోవాలా, ఎందుకంటే పుణ్యం కోసం మళ్ళా రావాలా. మీరు ఒకసారి ఆలోచించి ఫస్ట్ ఈ ప్లేస్లో ఈద్గా కావాలా. రెండోది ఏంటంటే శ్మశానం కావాలా. ఎందుకంటే మీరు ఉన్నవాళ్ళయ్యా, మీకు స్థలం ఇచ్చేస్తారు ఎవరైనా. పేదవాళ్ళకి ఎక్కడ ఇస్తారు చెప్పండి? మీరు ఒకసారి ఎప్పుడైనా మీరు శ్మశానానికి వెళ్ళారా? ఒకసారి వెళ్ళి చూడండి. పూడ్చిన తర్వాత మళ్ళా ఏమైనా జనాజా వస్తే మళ్ళా తోవాలంటే ఎముకలు ఎముకలు వస్తున్నాయి, ఎందుకంటే స్థలం లేదు మాకు. అందుకు ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి మన్సూర్ నగర్ అయినా, ఖుద్దుసర్ అయినా, జెండా వీధి అయినా, ఈద్గా అయినా, ఇక్కడ మన్సూర్ నగర్ అయినా, ఎక్కడైనా ప్రాంతం వాళ్ళకి ఫస్ట్ శ్మశానం కావాలా, అదేవిధంగా మసీద్ కావాలా. ఈ మూడు ఇక్కడ ఉన్న భూమిలో ఇది ఫస్ట్ సృష్టించాలా. మీరు సృష్టించకపోతే మేము చేసుకుంటాం. మీరు ఏం చెప్పారు? అందరికి పిలిపించి మేము మాట్లాడతాం. సారీ అజీజ్ భాయ్, ఆ బుద్ధి ఎక్కడ పోయింది సార్ మీకు? ఫస్ట్ ఆ బుద్ధి లేదా? ఫస్ట్ నిన్న వచ్చి చెప్పారు మీరు ఒకటి వక్ఫ్ చైర్మన్, మీరు ముస్లింలు ఉన్నారు, పార్టీలకి జమాత్లకి పక్కన పెట్టేసండి, అందరికి పిలిపించి మీ ఇంటికి పిలవండి, వస్తాం. ఎందుకంటే ముస్లిం సలాం ఇది, దేనికైనా రెడీ, వస్తాం. మీరు మాకు పిలిచి మాట్లాడండి, అందరూ వస్తారు ముస్లిమ్స్. మీరు నిన్న వచ్చి మేము ఫస్ట్ చెప్పేసాం, ఏడ చెప్పారు? మసీదులోనే మీరు అసలు ఏలాని చేయలేదు. మీ కమిటీ వాళ్ళు మీరైనా ఈ ఫస్ట్ హామీ ఇవ్వండి. దీనికి మీరు నిన్న వచ్చారు, ఓన్లీ ఫోటోలు వీడియోలు మీరు తీసుకుని వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా. మీరు ఫస్ట్ ఈ మూడు ఇస్తున్నాను ముస్లింలకి అని మీరు ఫస్ట్ ఇది ప్రచారం చేయాలా. మీరు మీడియాకి పిలిచి ఈ ఫస్ట్ ఈ స్లోగన్ ఇవ్వండి, లేకపోతే దీనికి మాత్రం ఖండిస్తూనే ఉంటాం.